ఓం శ్రీ మాత్రే నమః. Welcome to Kumar TV. ధరణి గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. నమస్కారం. ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయం గురించి తెలుసుకుందాం. మనిషికి ఎంత సంపాదన ఉన్నా ప్రశాంతత లేకుండా చేసేది అప్పుల బాధ. ఎంత కష్టపడినా వడ్డీలు కట్టడానికి సరిపోతుందా? అసలు బాకీలు తీరే మార్గమే కనిపించడం లేదా? అయితే జ్యోతిష్ శాస్త్రం ప్రకారం అప్పులకు రుణాలకు కారకుడు కుజగ్రహం. మన జాతకంలో కుజు అనుగ్రహం లోపించినప్పుడు మాత్రమే అప్పుల బాధలు చుట్టుముడతాయి. కానీ జ్యోతిశాస్త్రం ఒక అద్భుతమైన మార్గాన్ని మీకు సూచిస్తుంది. ఎప్పుడైతే మనం కుజుడికి ప్రీతికరమైన మంగళవారం నాడు నిష్ఠగా ఒక చిన్న పరిహారం చేస్తామో ఆ గ్రహాల అనుకూలత ఏర్పడి మీకు అప్పులు తీరే అవకాశాలు పెరుగుతాయి. ఆగిపోయిన డబ్బులు చేతికి అందడం లేదా కొత్త ఆదాయ మార్గాలు కనిపించడం జరుగుతుందని శాస్త్రం చెప్తుంది. ఆ పరిహారం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికి ఏదైనా ఒక మంగళవారం ప్రారంభించండి. మంగళవారం ఉదయాన్నే తలస్నానం చేసి శుభ్రమైన ఎరుపు రంగు వస్త్రాలు ధరించడం శ్రేయస్కరం. మీ పూజా మందిరంలో సుబ్రహ్మణ్య స్వామిని లేదా ఆంజనేయ స్వామిని పూజించాలి. ముఖ్యంగా స్వామివారికి ఎర్రటి పువ్వులు అంటే మందారం లేదా గులాబీని సమర్పించాలి. నైవేద్యంగా బెల్లం ముక్కను లేదా పండ్లను పెట్టండి. ఆ తర్వాత ఒక చోట ప్రశాంతంగా కూర్చుని ఓం రుణముక్తే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఇక్కడ మీరు గమనించవలసింది, ఈ పరిహారం చేసేటప్పుడు నా అప్పులన్నీ త్వరగా తీరిపోవాలని మనసులో బలంగా సంకల్పం చేసుకోండి. జ్యోతిష్య రీత్యా ఈ చిన్న పరిహారం చేయడం వల్ల మీ జాతకంలో ఉన్న ఏమైనా దోషాలు ఉన్నా తొలగి అప్పులు తీర్చగలిగే శక్తి మీకు వస్తుంది. నమ్మకంతో ప్రయత్నించండి, చూడండి. మీ శ్రమకు దైవానుగ్రహంతో అయితే ఎంత పెద్ద అప్పులైనా మంచులా కరిగిపోతాయని గుర్తుపెట్టుకోండి అని శాస్త్రం కూడా గోచరిస్తుంది. ఇదంతా కూడా జ్యోతిశాస్త్రం ప్రకారం చెప్పబడింది. సో అందరికీ మంచి జరగాలని మరొకసారి కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.